Welcome to TV next. ఈరోజు మనం అనుగోలు రంగశ్రీ గారు, TTD board member గారి గురించి తెలుసుకుందాం. జనసేన పార్టీలో వీరు పాత్ర అమోఘం, అతీతం. ఎందుకంటే జనసేన పార్టీ ఆవిర్భావం రోజు నుంచి నేటి వరకు కూడా పవన్ కళ్యాణ్ వెంట ఉంటూ జనసేన పార్టీ కార్యక్రమాలన్నింటిని కూడా విజయవంతం చేయడంలోను, జనసేన పార్టీ ఏ కార్యక్రమాన్ని తప్పచెప్పిందో ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేయడంతో పాటు జనసేన తరఫున పోరాటానికి కలిసి వచ్చే పార్టీ అన్నింటినీ కూడా సమీకృతం చేయడంలో కూడా అనుగోలు రంగశ్రీ గారి పాత్ర ఎనలేనిదని చెప్పవచ్చును. కొన్నిసార్లు పార్టీ ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పుడు కూడా కొంతమంది స్వార్థపరులు జనసేన వదిలి ఏరే పార్టీలకు వెళ్ళినప్పటికి కూడా ఎంతోమంది మేధావులకు చెప్పుకున్న నాయకులు పార్టీలోకి వచ్చి ఇక్కడ మనకి ఏం అవకాశం ఉండదని, మనకి ఏం లాభం ఉండదని ఏదో మేధావులు అందరూ కానీ లేకపోతే కొంతమంది స్వార్థపరులు వెళ్ళినప్పటికి కూడా అనుగోలు రంగశ్రీ ఫ్యామిలీ మొత్తం కూడా జనసేన పార్టీలో ఉండి పవన్ కళ్యాణ్ గారికి మంచి ధైర్యాన్ని, భరోసాని కూడా కల్పించడం జరిగిందని కూడా చెప్పవచ్చు. రంగశ్రీ భర్త గారు రత్నం గారు కూడా పార్టీ వ్యవహారాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. జనసేన పార్టీకి కోశాధికారిగా కూడా రత్నం గారు బాధ్యతలు నిర్వహిస్తున్నారని చెప్పవచ్చును. జనసేన పార్టీ వ్యవహారాలన్నింటిని కూడా కూలంకషంగా పర్యవేక్షిస్తూ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఏ పని తప్పచెప్తారో ఆ పని అన్నింటిని కూడా విజయవంతంగా చేయడంలో రత్నం గారి పాత్ర ఎనలేని చెప్పవచ్చును. అందుకనే పవన్ కళ్యాణ్ కూడా అత్యంత ప్రాధాన్యత కలిగిన పార్టీ కోశాధికారిగా మన అనుగోలు రత్నం గారిని నియమించారంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే జనసేన పార్టీ ఆవిర్భావం రోజు నుంచి నేటి వరకు కూడా పవన్ కళ్యాణ్కు జనసేన పార్టీకి నమ్మిన బొంటుగా రత్నం కుటుంబ సభ్యులు ఉంటున్నారనే తప్ప మరొకటి కాదని చెప్పవచ్చు. జనసేన పార్టీ 2014లో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ వచ్చింది. గత వైసీపీ హయాంలో 2019 నుంచి 2024 మధ్య వైసీపీ అనేక ఒత్తిళ్లకు గురి కావడం జరిగింది. పార్టీ అసలు ఉంటుందా, నడుపుతారా అనే ప్రశ్న కూడా ప్రజల్లో ఉన్న తరుణంలో కూడా పవన్ కళ్యాణ్ ఒకే ఒక మాట చెప్పారు.
నా శ్వాస ఉన్నంత వరకు జనసేన పార్టీ ఉంటుందని పవన్ కళ్యాణ్ జన సైనికులకు అభయహస్తం ఇవ్వడంతో, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి చెప్పడంతో ఉవ్వెత్తున ఎగిసిన కిరీటంలాగా జనసేన పార్టీ ఆనాటి నుండి దినదిన పవలు చెందుతూ నేడు మొన్న జరిగిన 2024 ఎన్నికల్లో 100కు 100 స్ట్రైక్ రేటుతో 120 100కు 100 స్ట్రైక్ రేటు 21 స్థానాలు పోటీ చేస్తే 21 స్థానాలు గెలిచిన ఏకైక పార్టీ దేశంలో ఉందంటే అది ఒక జనసేన మాత్రమే కూడా అనుగోలు రంగశ్రీ గారు. దేశంలోనే చక్రం తిప్పే సత్తా మన పవన్ కళ్యాణ్కి ఉందని కూడా చెప్పవచ్చు. పవన్ కళ్యాణ్ అతను ప్రజల కోసం, ప్రజా విధానాల కోసం, ప్రజల ఆలోచన విధంగానే అతను పనిచేస్తాడు తప్ప ఏనాడు కూడా తన సొంత ప్రయోజనాల కోసం కానీ లేకపోతే అతను సొంత డెవలప్మెంట్ కోసం కానీ ఏనాడు కూడా తీసుకోలేదంటే నిర్ణయాలు అది ఒక పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి చెప్పవచ్చును. 2019 నుంచి 2024 మధ్య కాలంలో అనేక మంది అమరావతి రైతులు పొలాల్లో పంటలు లేక అనేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న తరుణంలో పవన్ కళ్యాణ్ స్వయంగా కౌలు రైతులకు సొంత డబ్బులను ఇచ్చి వాళ్ళకి ఆర్థిక చేయూతను అందించిన ఘనత దక్కిందని కూడా రంగశ్రీ గారు తెలియజేస్తున్నారు. కొన్ని కొన్నిసార్లు ఒడిదుడుకులు వచ్చినప్పటికీ వాటన్నిటిని సవాలుగా తీసుకొని పునాదురాలు ఎదిగిన పార్టీ జనసేన పార్టీ అని కూడా అనుగోలు రంగశ్రీ గారు ఎంతో గర్వంగా తెలియజేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి పట్టుదల ఎక్కువని, అతను ఫెయిల్యూర్స్ను వైఫల్యాలను విజయంగా మార్చుకోవడానికి శాశ్వతలు కృషి చేస్తారని, ఎన్నిసార్లైన ప్రయత్నాన్ని ఎదురించకుండా ప్రయత్నం చేసి పార్టీని అభివృద్ధి చేసిన ఘనత మన పవన్ కళ్యాణ్కి దక్కిందని కూడా రంగశ్రీ మేడం గారు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఎదురైనా కూడా వాటన్నిటిని సమర్థంగా ఎదుర్కోవడానికి జనసేన పార్టీ సిద్ధంగా ఉందని కూడా అన్నారు. జనసేన పార్టీ వల్లనే నేడు కూటమి ప్రభుత్వం అత్యధిక స్థానాలను కైవసం చేసుకోవడం జరిగిందని కూడా చెప్పవచ్చును. 175కు 164 సీట్లు కూటమి ప్రభుత్వం గెలిచిందంటే వాటిలో పవన్ కళ్యాణ్ కృషి ఎంతో ఉందని కూడా చెప్పవచ్చును. ఎన్నికల సమయంలో కూటమి ఉమ్మడి మేనిఫెస్టోగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. వాటిలో సూపర్ 6 అనే హామీ ప్రధానం చెప్పచ్చు. 6 గ్యారెంటీలు. ఆ 6 గ్యారెంటీలన్నింటిని కూడా సమర్థవంతంగా అమలు చేయడానికి కూటమి కట్టుబడి ఉందని కూడా రంగశ్రీ అన్నారు. ఏ కార్యక్రమం అయితే మనం సమర్థవంతంగా నిర్వహిస్తున్నామో ఆ కార్యక్రమాన్ని మరింతగా నిర్వహించడానికి పవన్ కళ్యాణ్ ఎల్లప్పుడూ ప్రజల వైపు ఉంటారని కూడా చెప్పవచ్చును. ప్రజలకు ఏమైనా సమస్య వచ్చినా ప్రజల తరపు పోరాడటంలో జనసేన పార్టీ ముందుంటుందని కూడా అన్నారు. పార్టీని కొంతమంది శక్తులు, కొంతమంది 2019 నుంచి 2024 వరకు అధికారంలో ఉన్న నాయకులు జనసేన పార్టీని, పవన్ కళ్యాణ్ని నిర్వీర్యం చేయాలని ప్రయత్నించినప్పుడు ఉవ్వెత్తిన కిరీటంలాగా పవన్ కళ్యాణ్ వచ్చి తన సత్తా సాటి చెప్పే విధంగా ప్రజలకు భరోసా ఇస్తూ నేనున్నానని కల్పిస్తూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా పర్యటించి మంచి కార్యక్రమాలు చేయబోతున్నాం, సైకో జగన్ ఇంటికి పంపించండి, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి అని చెబితే ఒక పిలుపుకి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగిందని కూడా చెప్పవచ్చును. పవన్ కళ్యాణ్ ఒక మాస్ లీడర్గా కూడా అనటంలో ఎలాంటి అనుమానం లేదు. రాబోయే రోజుల్లో కూడా సూపర్ 6 హామీలు అమలు చేయడం కాకుండా జిల్లాల వారీగా కూడా సమీక్షలు జరుగుతున్నాయని, ఆ జిల్లాలో ఏ సమస్యలు ఉన్నాయి, ప్రజలకు ఏ ఏ సమస్యలు అవసరం గుర్తించి తాగునీరు, మంచినీరు, డ్రైనేజీ, విద్యుత్ అన్ని సమస్యలు కూడా, హాస్పిటల్, వైద్యం, విద్య అన్నింటిని కూడా అమలు చేయడానికి జనసేన పార్టీ కంకణబద్దులైందని కూడా చెప్పవచ్చును. ఏ జిల్లాకి ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చడానికి కూడా తాము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని కూడా రంగశ్రీ గారు తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కాకుండా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణలో కూడా జనసేన పార్టీ నూతన వరవడికి శిఖరం చుట్టబోతుందని కూడా ఆశాభావం చేశారు. అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి సారథ్యంలో జనసేన పార్టీ కూడా క్రియాశీల శక్తిగా ఎదగబోతుందని, అదేవిధంగా ఢిల్లీలో చక్రం తిప్పే సత్తా పవన్ కళ్యాణ్కి ఉందని కూడా ఎన్నో మార్లు నరేంద్ర మోడీ గారు చెప్పిన మాటలను కూడా రంగశ్రీ గారు గుర్తు చేసుకున్నారు.
పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో అధికారం రాగానే పవన్ కళ్యాణ్ 121 సీట్లకు 21 స్థానాలకు కైవసం చేసుకోగానే కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల కూడా అందరు పెద్దలు కూడా పవన్ కళ్యాణ్తో ఉన్న అనుబంధము చొరవ వలన అనుగోలు రంగశ్రీ గారికి, మూర్తి గారి కానీ వాళ్ళకి అనుగోలు రంగశ్రీ ఫ్యామిలీ వాళ్ళకి నామినీ పదవి వస్తుందని కూడా భావించారు. దానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్తో వాళ్ళకున్న అనుబంధం చెప్పవచ్చును. అనుకున్నట్టుగానే పవన్ కళ్యాణ్ రంగశ్రీ మేడాన్ని పిలిపించుకొని మీరు పార్టీ చేసిన సేవలను కొనియాడటమే కాకుండా మీ సేవలను ప్రభుత్వానికి అవసరం భావించి నామినీ పోస్తానని చెప్పగానే ఆమె పుట్టి నుంచి శ్రీవారి భక్తురాలు కావడంతో ఆమె కోరిక మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా కూడా అనుగోలు రంగశ్రీ గారిని పవన్ కళ్యాణ్ ఎంపిక చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో శ్రీ వెంకటేశ్వర స్వామి కృపతో తనకు TTD board మెంబర్గా రావటం జరిగిందని కూడా రంగశ్రీ గారు ఎంతో భక్తిపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఆ స్వామివారి సేవ చేసుకునే అవకాశం రావటం తన అదృష్టంగా భావిస్తున్నాను కూడా రంగశ్రీ గారు ఎంతో భక్తిపూర్వకంగా తెలియజేస్తున్నారు. తాను శాయశక్తుల శ్రీవారి సేవ చేయడానికి అన్ని వేళలా ముందుంటానని కూడా ఎంతో గర్వంగా, ఎంతో వినయంగా కూడా తెలియజేస్తున్నారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులుంటే చాలు ఏదైనా జరిగిద్దని కూడా నా నమ్మకమని, శ్రీవారి సేవకుడిగా పనిచేసే అవకాశం రావటం ఆ వెంకటేశ్వర స్వామి తను ఎంపిక చేసుకున్నారని కూడా భావిస్తున్నాను కూడా ఈమె ఎంతో భక్తిపూర్వకంగా అంటున్నారు. వైకుంఠ ఏకాదశి టికెట్ల జారీలో జరిగిన తొక్కిసలాట వల్ల కొంతమంది భక్తులు గాయాలు కావడం జరిగింది. 6 భక్తులకు కూడా చనిపోవడం జరిగిందని, ఆ చనిపోయిన కుటుంబాలందరికీ కూడా ఎక్స్కేష్ ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా బాధితులు గాయపడిన కుటుంబాలకు కూడా ఎక్స్కేష్ చేయడం జరిగిందని, సభ్యుల 6 కుటుంబాల్లో సభ్యుల్లో అర్హత ఉన్న వాళ్ళకి TTDలో కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుందని కూడా రంగశ్రీ గారు తెలియజేశారు. దీనిపైన ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావాలనే రాజకీయం చేస్తున్నారు తప్ప మరో కారణం కాదని చెప్పవచ్చు. అది అనుకోకుండా జరిగిన సంఘటనని TTD అధికారులకు కానీ, TTD chairman కానీ, TTD పాలకమండలి సభ్యులు కానీ వైకుంఠ ఏకాదశికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, దురదృష్టవశాత్తు అక్కడ అనుకోకుండా కొన్ని సంఘటనలు జరగడం వలన తొక్కిసలాట జరిగిందని, ఈ తొక్కిసలాటను ఒక రాజకీయ కోణంలో తీసుకొని వైసీపీ ప్రభుత్వం వాళ్ళు, వైసీపీ పెద్దలు, వైసీపీ పార్టీ వాళ్ళు లేనిపోయిన అవాకు సేవకులు చాలా బాధాకరమని కూడా రంగశ్రీ గారు అన్నారు. ఇప్పటికైనా తిరుపతి తొక్కిసలాట్లపై మాని ప్రజల సమస్యలపై దృష్టి సాధించాలని కూడా ప్రతిపక్ష పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి రంగశ్రీ గారు సూచించారు. ఇప్పుడే మీ మాటలు నమ్మే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు లేదని కూడా ఈ విషయాన్ని గుర్తించాలని, గతంలో మీరు చేసే పాలన నచ్చక ఇసుకెత్తిపోయి మిమ్మల్ని 11 స్థానాలకు పరిమితం చేశారని, ఇప్పటికైనా ఎలాంటి విషయాలపై మీరు జోక్యం చేసుకుంటే రాబోయే రోజుల్లో మీ పార్టీ కనుమరుగైపోతుందని, ప్రజలు మిమ్మల్ని అసలు రాజకీయాలకి దూరంగా పెడతారనే విషయాన్ని గుర్తెరగాలని కూడా రంగశ్రీ గారు అంటున్నారు. గతం వైసీపీ హయాంలో 2019 నుంచి 2024 వరకు తిరుమలలో అనేక అక్రమాలు జరిగినాయని, దర్శన ఏర్పాట్లలోనూ అన్నింటిలోనూ వాటన్నిటిపై ఎంక్వైరీలు జరుగుతుందని, ఎంక్వైరీల రిపోర్ట్ల ఆధారంగా కూడా చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని కూడా రంగశ్రీ గారు వెల్లడించారు. శివాన్ని ఒక నిమిషం చాలు మన జన్మ ధన్యమైందని భావించే భక్తులకు స్వామి స్వయంగా నన్ను ఎంపిక తీసుకొని సేవకుడిగా నియమించుకున్నానంటే తాను పూర్వజన్మ చేసిన అదృష్టంగా భావిస్తున్నానని కూడా అనుగుల రంగశ్రీ మేడం గారు అంటున్నారు. ఈ అవకాశం కల్పించిన పవన్ కళ్యాణ్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పురంధేశ్వరి గారికి కూడా ఎంతో భక్తిపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను కూడా అన్నారు. తన శక్తి మేర ఆ స్వామి వారు ఇచ్చిన ఆలోచన విధంగా పనిచేసి తిరుమలకు వచ్చే ప్రతి ఒక్క భక్తులకు కూడా ఎటువంటి అసౌకర్యం గురి కాకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తానని, శ్రీవారి భక్తురాలుగా, శ్రీవారి సేవకులుగా, శ్రీవారి పాదాల వద్ద ఉంటూ సేవ చేస్తానని కూడా అనుగోలు రంగశ్రీ గారు ఎంతో భక్తిపూర్వకంగా తెలియజేస్తున్నారు. ఓకే.